హలో అండి, లాస్ట్ వీడియోలో లంబసింగిలో నైట్ స్టే అంతా చూసారు కదా. వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఆ వీడియోని నేను ఎండ్ కార్డ్స్లో యాడ్ చేస్తాను, ఆ వీడియో కూడా చూసేయండి. ఇంకా ఈ వీడియోలో అయితే మేము ఈరోజు lambasingi view పాయింట్కి అయితే వెళ్తున్నామండి. చెరువుల వేనం వ్యూ పాయింట్ అనమాట మేము వెళ్ళేది. అదేనండి పాలసముద్రం అంటారు కదా, అక్కడికి వెళ్తున్నాం. మీరు చూస్తున్న క్లిప్పింగ్ అయితే అదే అన్నమాట. దట్టంగా పొగమంచు అలిమేసుకుని వ్యూ అయితే చూడ్డానికి సీనరిక్ బ్యూటీ చాలా అందంగా ఉంటుందండి. వీడియో ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ రెడీ అయిపోయి లంబసింగి అయితే స్టార్ట్ చేసామండి. స్నానాలు చేసి అంత సీన్ ఉండదన్నమాట, చలిగా ఉంటుంది, అలాగే వెళ్ళిపోతున్నాము. ఇక్కడికి వెళ్ళాక చూపిస్తాను మీకు.
స్టార్ట్ చేస్తున్నా.
వ్యూ పాయింట్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయామండి. వెహికల్స్ అయితే ఇక్కడ వరకే అలౌడ్ అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ వాళ్ళ ఓన్ వెహికల్స్లో తీసుకెళ్తారు. సో వాటిలో అయితే వెళ్ళాలి. ఇప్పుడు లైటింగ్ లేదని ఏమనుకోవద్దు, ఫుల్ చీకటిగా ఉంది యాక్చువల్గాను.
మేము వీకెండ్స్లో వెళ్ళాం కాబట్టి జనాలు చాలా ఎక్కువ వచ్చున్నారనమాట. అందుకే ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువైపోయింది. మేము నైట్ స్టే చేసిన దానికన్నా ఈ lambasingi view point దగ్గరలో అయితే ఎక్కువ ఫాగ్ పడుతుందండి. మీరు చూస్తున్నారు కదా, వీడియోలో కూడా కనిపిస్తుంది. అయితే పార్కింగ్కి పైన వేరే ప్లేస్ ఇచ్చున్నారు. కాకపోతే అక్కడ నుంచి మళ్ళీ మేము బయటికి రావాలంటే చాలా లేట్ అయిపోతుంది ఆ ట్రాఫిక్లో అని చెప్పేసి మా తమ్ముడు కిందన ఇలా స్కూల్ ఉన్న చోట పార్క్ చేస్తున్నాడు అనమాట. అక్కడ నుంచి అయితే ఈజీగా వెళ్ళిపోవచ్చని. ఇప్పుడు మనం వెళ్ళబోయే వ్యూ పాయింట్ అయితే చెరువుల వేనం వ్యూ పాయింట్ అనమాట. వ్యూ పాయింట్ దగ్గరికి మన ఓన్ వెహికల్స్ అయితే అలో చేయరండి, వెళ్ళలేం కూడా ఓన్ వెహికల్స్లో, దారి అసలు బాగోదు. కమాండో జీప్స్ ఉంటాయి, పర్ హెడ్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు. అవే వ్యూ పాయింట్ దగ్గరికి తీసుకెళ్ళి వదిలేస్తాయి అనమాట. అక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ కన్నా తక్కువే ఉంటుందిలేండి, అది నడుచుకుంటూ వెళ్ళిపోతే వ్యూ పాయింట్ వచ్చేస్తుంది. కొంతమంది ఈ రోడ్లో కూడా నడుచుకుంటూ వచ్చే వాళ్ళు ఉన్నారు. కాకపోతే రోడ్ అయితే అస్సలు బాగోదు, చాలా స్కిడ్ అవుతుంటది. ఈ జీప్స్ కాబట్టి అలా వెళ్ళిపోతున్నాయి, మన ఓన్ కార్స్ అయితే కష్టము. ఇంకా వ్యూ పాయింట్ దగ్గరలో దింపేశాక ఇక్కడ ట్వంటీ రూపీస్ టికెట్ అండి ప్రతి ఒక్కరికి. అది తీసుకుని ఇంకా లోపలికైతే ఎంటర్ అయ్యి నడుచుకుంటూ వెళ్తే ఇక్కడ వ్యూ పాయింట్ అయితే వచ్చింది. చీకటిగా ఉంది, నేను కొంచెం లైటింగ్ అడ్జస్ట్ చేసి పెట్టాను అనుకోండి ఈ వీడియోలోని. అయితే ఈ చీకట్లో కూడా జనాలు ఎంతమంది వచ్చేస్తున్నారంటే చూడండి, చుట్టుపక్కల అంతా ఫుల్ క్రౌడ్ అనమాట. వీకెండ్స్ మూలాన చాలా హెవీ క్రౌడ్ ఉన్నారండి. ఆ క్రౌడ్లో తోసేసుకుంటున్నారు. ఇంకా వ్యూ పాయింట్కి ఒక చిన్న మేడ టైప్లో కట్టారనమాట. దాని నిండా అయితే జనాలు కిక్కిరిసిపోయి ఉన్నారు. దాని కింద కూడా చాలా డేంజరస్గా నుంచునున్నారు. కానీ వ్యూ అయితే సూపర్గా ఉంది. చీకట్లో కూడా లైట్ కనిపిస్తుంది అనమాట అక్కడ. ఇంకా వెలుతురు వచ్చేసరికి చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. వీడియో క్లిప్పింగ్ ఎండ్ వరకు అయితే చూడండి, చాలా అందంగా ఉంటది.
వైట్‌గా కనిపిస్తుంది కదండీ! అదంతా పొగమంచేననమాట. అంత వ్యూ ఎంత బావుందంటే ఇంకా ఎక్కడో హిమాలయ పర్వతాల మధ్యలో ఉన్నట్టు అదంతా మంచన్నట్టు ఉంది. ఇంకా ఐస్ ముక్కలుంటాయి కదా! ఆ టైప్‌లో కనిపిస్తుంది. కానీ అది మనం పట్టుకోలేం కదా! సో, వ్యూ క్లియర్ అయ్యేసరికి ఇంకా చాలా టైం పడతది. అంతకంతకి క్రౌడ్ కూడా పెరుగుతానే ఉన్నారనమాట. ఇంక ఇలా కాదని ఇందాక మీకు చూపించాను కదా! క్రౌడ్ ఎక్కువున్న ప్లేస్ వ్యూ పాయింట్‌కి కట్టారని చెప్పేసి. తోసుకుంటూ దాని మీదకెళ్ళిపోయి మరీ వీడియో తీసామనమాట. ఇదిగోండి అక్కడి నుంచి వ్యూ అయితే ఇలా కనిపిస్తుంది. కొంచెం బాగా కనిపిస్తుందనమాట అక్కడి నుంచి. కాకపోతే జనాలు తోసేసారు మూలని కెమెరా ఎక్కువ షేక్ అయిపోతూ ఉంది. అందుకే ఇంకా నీట్‌గా తీద్దామన్నా అవ్వలేదండి తొందరగా. నాకు శివగారికైతే ఇంకా ఉండాలనిపించింది. కానీ మా తమ్ముడికి ఎప్పుడు చూసే ప్లేస్ మూలన వెళ్ళిపోదాం అన్నాడు. ఇంక సర్లే అని వెళ్ళిపోతున్నాము. ఇంకా వ్యూ పాయింట్ దగ్గర నుంచి కిందకొస్తుంటే ఇక్కడ అడవిలో పండిన పసుపు, బీన్స్ గింజలు, ఇంకా రా ఆహ్, రాసుసిరికాయలుంటాయి కదండీ! అవి తేనె కూడా అమ్ముతున్నారు.
చూసారా వ్యూ? అసలు జనం చాలా ఎక్కువ ఉన్నారు కదా, కొంచెం కూడా చూపించడానికి అసలు అవ్వలేదన్నమాట క్లారిటీగాను. సో వీలైనంత వరకు మీకు చూపించడానికే ట్రై చేశాను మొత్తం క్లియర్గాను. తోసుకుంటూ మరి వెళ్ళిపోయామన్నమాట. నచ్చిందని అనుకుంటున్నాను మీకు. బ్యాక్ అంతా వ్యూనే అదిగో అక్కడ.
ఉమ్. ఇంకా ఫాగ్ ఉంది చూడు.
ఇంకా చాలా ఫాగ్ ఉంది, క్లియర్ అవ్వడానికి చాలా టైం పడుతుంది.
మరి పెద్ద.
కొంచెం ఎండ బాగా వస్తే క్లియర్ అయ్యి కిందన లోయలోని అన్నీ కనిపిస్తాయి అన్నమాట. ఆ లోయలోని అన్నీ కనిపిస్తాయి అన్నమాట. కానీ చాలా టైం పట్టేస్తుంది, అంతవరకు ఉండడం ఎందుకని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతున్నాం. అంటే నెక్స్ట్ ప్లేసెస్ కూడా చూసుకోవాలి కదా, అందుకని.
ఈ ట్రైబల్ విలేజ్ కూడా చాలా బావుందండి. మీరు ఈ వ్యూ పాయింట్‌కొచ్చినప్పుడు ఈ విలేజ్ కూడా డీటెయిల్‌గా కాసేపు చూసేసి వెళ్ళండి. ఇంట్రెస్టింగ్‌గా అనిపిస్తది. వీళ్ళ లైఫ్ స్టైల్ అంతా వేరేగా ఉంటది కాబట్టి. రిటర్న్ జర్నీలో కూడా మేము సేమ్ కమాండో జీప్ ఎక్కేసి వెళ్ళిపోయామనమాట. చాలా మందైతే ట్రెక్కింగ్ చేసుకుంటూ దిగుతున్నారండి ఎంజాయ్ చేసుకుంటూ. మా తమ్ముడికి అంత ఓపిక లేదు. అందుకే జీప్‌లోనే వెళ్ళిపోతున్నాము. శివగారు నేను అయ్యుంటే హ్యాపీగా మధ్యాహ్నం వరకు ఇక్కడే ఎంజాయ్ చేసుకుంటూ వెళ్దుమేమో. అంత ఇష్టం నేచర్‌తో స్పెండ్ చేయడం అంటే. మా తమ్ముడికి మధ్యాహ్నం నుంచి వేరే పనుందట. అందుకని ఫాస్ట్ ఫాస్ట్‌గా చూపించేసి తీసుకెళ్ళిపోతున్నాడు మమ్మల్ని. కాకపోతే వ్యూ చూడండి ఎంత బాగుందో, అంతే డేంజరస్‌గా కూడా ఉంది కదా!
పైకన్నా మంచి ఇక్కడ ఎక్కువ ఉంది చాలా, ఇంకా కమ్మేసింది చూడండి.
ఒకవైపు కాఫీ తోటలు కూడా ఉన్నాయండి. ఎవరైనా వచ్చినప్పుడు సరదాగా ట్రెక్కింగ్ చేసుకుంటూ దిగండి, బాగా ఎంజాయ్ చేస్తారన్నమాట.
సన్ రైజ్ అయిపోయినా సరే మంచు ఎలా ఉందంటే వర్షం పడుతుంది కదా, అలా పడుతుంది అనమాట. చాలా కూల్గా అయిపోయింది. ఇంకాను ఇంకా పైన ఎంత చల్లలేదు, ఇక్కడ చాలా చలేసేస్తుంది. పైన అయితే ఇంత చలి అసలు లేదు. అమ్మో ఇక్కడ చెయ్యిలో పెట్టి నా చేయి కన్నా చల్లగా అయిపోయింది.
దిగొచ్చు.
మా దిగి పాయింట్ వచ్చింది. చూడండి ఫాగ్ అసలు ఎంత ఉందో.
చూసారా ఎన్ని కార్లు ఉన్నాయో, బోల్డ్ జనాలు వచ్చారు వీకెండ్ కాబట్టి. ఇంకా ఇక్కడ టీ పాయింట్, బ్యాంబూ చికెన్, చీకులు ఇవన్నీ, రాగి జావా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి అన్నమాట. మేమైతే టీ తాగుతున్నాము. ఆ కూల్ వెదర్లో హాట్ హాట్ అల్లం టీ చాలా బాగా పెట్టారు. వ్యూ పాయింట్ చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. ఫాగ్ అంతా క్లియర్ అయ్యేదాకా ఉండి ఆ లోయలో ఏముంటాయని నేను చూసి మీకు చూపిద్దాం అనుకున్నాను. కాకపోతే అది ఒక్కటి కుదరలేదు తప్ప ఇక్కడ గడిపిన ప్రతి క్షణాన్ని జీవితాంతం గుర్తుండిపోయేలా ఎంజాయ్ చేస్తామన్నమాట. అంత నచ్చింది ప్లేస్ అయితే నాకు.
మేము ముగ్గురు టీలు తాగుతుంటే వీడు చూడండి హెల్తీ అన్నమాట, రాగి జావ తాగుతున్నాడు. Good habits.
వేడి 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 వేడి.
సో హెల్తీ రాగి జావ స్టాల్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి.
ఈ క్లిప్లో కనిపిస్తున్న చెట్టు పేరు ముల్లొంకాయ చెట్టు అండి. వంకాయ చాలా టేస్టీగా ఉంటుంది. మా తమ్ముడు తెచ్చాడు నేను అక్కడ ఉన్నప్పుడు, కానీ అంతరించిపోతున్న జాతుల్లో ఒకటి అయిపోయింది ఇప్పుడు. అది అడవిలోనే ఎక్కువ కనిపిస్తుంది. ఇంక ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తున్న చెట్టుతోనే మనకి కరెన్సీ నోట్స్ అయితే తయారు చేస్తారట. మా తమ్ముడు చెప్పాడు, నాకు కూడా తెలీదండి. ఇంతేనండి ఈ వీడియో అయితే. వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళకి చాలా thank you. నచ్చితే లైక్ చేసి వీడియోకి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో ఇంకో వ్యూ పాయింట్ అండ్ స్ట్రాబెర్రీ తోటలో చూద్దాము. Bye bye.